Hi friends, welcome to my channel Laddu heart Bujji. ఈరో ఇప్పుడు వినాయకుడు నవరాత్రులు జరుగుతున్నాయి కదండి, దాని గురించి దానికి సంబంధించి అసలు వినాయకుడు వాహనం ఎలక ఎలా అయింది, అసలు వినాయకుడికి ఎందుకు గరుకుగడ్డితో పూజిస్తారు, అలాగే వినాయకుడి దగ్గర ఎందుకు గుంజలు తీస్తారు, మీకు ఏమైనా తెలుసండి? ఆ విషయాలు ఈరోజు మా ఫ్రెండ్స్ చెప్తారు.
కథ తెలియాలి అంటే మనం ఇంద్రలోకంలోని ఇంద్రుడి సభకు వెళ్ళాలి. ఆ సభకు దేవతలు మహర్షులు వచ్చారు. వాళ్లతో పాటు క్రాంచ అనే అహంకారవంతుడైన గాంధర్వుడు కూడా హాజరయ్యాడు. కళ్ళు నెత్తికెక్కి నడుస్తూ వామదేవ అనే మహర్షి కాలు తొక్కుకుంటూ వెళ్తాడు. కోపానికి గురైన వామదేవుడు క్రాంచాని మూషికంగా మారిపోవాలని శపిస్తాడు. కొండంత మూషికంగా మారిన క్రాంచుడు భూలోకంలో అటు ఇటు పరిగెడుతూ అల్లకల్లోలం సృష్టిస్తూ పంటలను, ఇళ్లను, వేద పాఠశాలను నాశనం చేస్తాడు. ఆ మూషికంని చూసి అందరూ భయపడతారు. ఎవరు తన్ని అదుపు చేయలేకపోతారు. విఘ్నాలు తొలగించే వినాయకుడికి ఈ విషయం తెలుస్తుంది. అప్పుడు వినాయకుడు ఒక పాశాన్ని విసిరి మూషికాన్ని బంధించి తన కాలు కింద పెట్టి తొక్కేబోతాడు. అప్పుడు మూషికం వదిలేయమని ప్రార్థిస్తుంది. అలా మూషిక అహంకారాన్ని, గర్వాన్ని అణిచేందుకు వినాయకుడు తన వాహనంగా మార్చుకున్నాడు. ఇక్కడ వినాయకుడు అంటే జ్ఞానం, మూషికం అంటే అహంకారం, అజ్ఞానం. మనలో ఉండే ఆ మూషికాన్ని ఎప్పుడైతే అదుపు చేస్తామో అప్పుడు మనం అనుకున్నది సాధించగలం. ఇది మూషిక వాహనం వెనుకున్న కథ. ఇలాంటి మరిన్ని పూర్వం అనలాసురుడనే రాక్షసుడు అగ్ని రూపాన్ని ధరించి ముల్లోకాల్ని దహిస్తూ ప్రజలను, దేవతలను ఏడిపించేవాడు. తన వేడిని తట్టుకోలేక అందరూ వినాయకుడిని ప్రార్థించారు. అప్పుడు వినాయకుడు తన శరీరాన్ని పెంచి అనలాసురుణ్ణి మింగేశాడు. అయితే అనలాసురుడిలోని అగ్నితత్వం వల్ల వినాయకుడి శరీరంలో తీవ్రమైన వేడి పుట్టింది. ఆ నొప్పిని భరించలేక వినాయకుడు విలవిల్లాడుతుంటే చంద్రుడు వచ్చి వినాయకుడి తలపైన కూర్చున్నాడు. విష్ణువు తన కమలాన్ని వినాయకుడికి ఇచ్చాడు. శివుడి మెడలో ఉన్న సర్పాన్ని వినాయకుడు బొజ్జ చుట్టూ కట్టాడు. సకల దేవతలందరూ వేడిని తగ్గించడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. అయినా శరీరంలో వేడి తగ్గలేదు. కొంతమంది ఋషులు వచ్చి ఇరవై ఒక్క గరిక పోచలు వినాయకుడి తలపైన ఉంచగానే శరీరంలో వేడి పూర్తిగా చల్లారిపోయింది. ఎవరైతే నన్ను గరికతో పూజిస్తారో వారి కోరికలు నెరవేరుతాయి, కష్టాలు తొలగిపోతాయని వినాయకుడు వరం ఇచ్చాడని పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఎంత విలువైన పూలు పళ్ళు వినాయకుడు ముందు పెట్టినా గడ్డి పోచలేనిదే ఆ పూజ అసంపూర్ణమని నమ్ముతారు. వినాయకుడి గుడి ముందు భక్తులు ఎందుకు గుంజీలు తీస్తారో మీకు తెలుసా? ఒకరోజు విష్ణువు శివుడిని కలవడానికి కైలాసానికి వెళ్తాడు. తన చేతిలో ఉన్న సుదర్శన చక్రం గదలను పక్కన పెడతాడు. విష్ణువు శివుడితో మాటలో ఉండగా అటు వెళ్తున్న బాల వినాయకుడు దగదగ మెరుస్తున్న సుదర్శన చక్రాన్ని తీసుకుని అమ్మ అంతా మింగేస్తాడు. అది విష్ణువు చూసి తన చక్రాన్ని ఇచ్చేయమని అడుగుతాడు. వినాయకుడు దానికి నవ్వుతాడు. ఇలా అయ్యేలా లేదని వినాయకుడిని ప్రసన్నం చేసుకోవడానికి విష్ణువు గుంజీలు తీస్తాడు. చూడ్డానికి విచిత్రంగా ఉండడం వల్ల వినాయకుడు విపరీతంగా నవ్వుతాడు. అలా పగలబడి నవ్వడం వల్ల సుదర్శన చక్రం బయటకు వచ్చేస్తుంది. అలా వినాయకుడిని ప్రసన్నం చేసుకోవడం కోసం భక్తులు కూడా విష్ణువులాగా గుంజీలు తీస్తారన్నమాట.